అత్త, మన పని ఇంకా రాదా?
మళ్ళా ఎట్లొస్తుంది నువ్వు? ఆమె మొగునికి ఆమె మొగునితో వేరే ఆమెకు చీర తీసిస్తానని చెప్పినాడు, చెప్పినావు అన్నోళ్ళ షాపులోని.
అత్త. అత్త. అత్త.
మళ్ళీ ఆమె ఎట్లొస్తుంది? వాళ్ళు ఇద్దరు రగడ పెట్టుకొని సచ్చినారు. ఎప్పుడు వస్తుందో మనకేం తెలుసు? వాళ్ళు ఇంకా రాలే. నీ నీ కాళ్ళు చూడమ్మా, మాకు రగళ్ళు పెట్టినారు, ఆ రగళ్ళు పెట్టిందని అయిపోయారు. మంచోడు ఇంకా ఇంటికాడికి రాలే, లేకుంటే వచ్చిండు. ఎలా అట్లాంటివి నువ్వు చెప్పేది వాళ్ళకే?
అత్త, నేనేం అబద్ధం చెప్పలే కదా, నిజమే చెప్పినాను కదా.
నిజం చెప్పినావు. సత్య హరిశ్చంద్రాలు ఇంటి పక్కన ఉండవు నువ్వు, బాగా చెప్పినావు. అవును, సత్య హరిశ్చంద్రాలు ఇంటి పక్కనే నువ్వే ఉండేది. అందుకని పాపం నీతి వాక్యాలు నేర్చుకున్నావు. వాళ్ళకి ఎట్లా పోతే నీకేమి? ఆ పేజీ యామెకు చీర తీసిస్తే నీకేమి?
అత్త, అక్క మాట్లాడుతాండా, మాట్లాడితే చెప్పేసినాను అత్త.
మాట్లాడుతూ చెప్పేసినావు. అయినా చీరల గురించి ఎందుకు వచ్చిందమ్మా?
ఆయమ్మ ఎవరో చీర అదాన కట్టుకొని పోతా అంటే బాగుంది కదా అనే, బాగుంది అని చెప్తా. ఇంకా అట్లా మీ ఆయన ఎవరికో చీర తీసిస్తాండే అని చెప్పిన.
బాగా చెప్పినావమ్మా, రగళ్ళు పెట్టినావు. బాగా రగళ్ళు పెట్టి మళ్ళీ రాలేదా పని అమ్మని అడుగుతాండవు. నాకుండే ఇట్లా సట్లు పెడతావు, కింద కూర్చోలేను, ఈ రాగులు నేమలేను కింద కూర్చొని, నాకు ఒక్కొక్క సట్లు పెడతావా? ఏ మీ ఇది ఒకటి చెబుతున్నా, నీకు రా రాగులు నేమేది నేర్చుకొని రాకూడదు మిమ్మల్ని ఇంట్లో.
అత్త. అత్త నాకు రాదత్త, మా అమ్మోళ్ళ ఇంట్లో నేను బట్టలు ఒక్కటే నే ఉతికేది నేర్చినాను అత్త.
బట్టలు ఒకటే, నా బువ్వా చారు లేదు, ఏమి రాదు.
అత్త. అది రాదత్త.
ఇప్పుడు ఒకటి చెబుతున్నా, ఈ కాలం పిల్లోళ్ళకి నేమేది రాదు, కొలిసేది రాదు, ఏంటివి రావు, రావు.
అత్త.
ఆ కన్నా అవేంటివి అదో ఆ సెల్లులు చూసుకొని ఇట్లా చూసి ముప్పై ఏళ్ళ లోపలే చెత్తవారు వస్తుంది. ఆ పిల్లలకి ఆ కవర్లో ఏం పీకి పురుగులు ఉన్నాయో పుట్టలు ఉన్నాయో ఏమున్నాయో తెలియదు. ఆ పిల్లలు కూడా అట్లా పురుగులు గిరుగులు వేసి పెట్టేస్తారు.
అత్త ఇప్పుడు అన్నీ రెడీమేడే ఉన్నాయి కదా, అవన్నీ ఎందుకు చేత?
కనీసం అయితే అన్నీ రెడీమేడ్ ఉన్నా అన్ని పురుగులు ఉంటాయి. మీద ఇట్లా చెరిగేది కూడా రాదా మీకు? ఏందొస్తుంది మీకు? ఒకటి చెబుతున్నా, పిల్లలు కూడా నువ్వు మీ అమ్మల దగ్గర నేర్చుకోలే, నేను ఇబ్బంది పడతాను, నువ్వు నీ బిడ్డలకు నేర్పివు, వాళ్ళు ఇంకొకరు ఇబ్బంది పడతారు వాళ్ళ అత్తగారి ఇంట్లో. ఇది ఇట్టే ఇప్పుడు ఈ కాలం అంతా జరుగుతుంది ఇట్లా.
అత్త.
ఏదైనా పని ఏదైనా రాగులు నేముతాను నేర్చుకోకోకుండా మళ్ళీ దాంట్లో ఉన్న వజ్రాలు ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, రప్పలు ఉన్నాయా అని డెబ్బై ఆరు అడుగుతాడు చూడు. కనీసం ఏం చేద్దాం అనుకున్నావు? అదో ఏం లేకున్నా మా అమ్మ బట్టలు నేర్పించింది, బట్టలు ఉతికి ఇంకేం పనులు చేస్తాంటివే?
అత్త ఇంకేం నేర్చుకోలేదు అత్త, బట్టలు ఉతికే అత్త.
బట్టలు ఒకటికే అంత ఒకటే చేస్తాంటివా? అంత చేతి ఉంది మిమ్మల్కి.
అత్త. ఆ పని వాళ్ళు చేస్తాను అత్త.
పనులు చేసి బట్టలు ఒకటి ఉతుకుతాంటివే, మళ్ళీ ఏం చేస్తాంటివే?
అత్త.
ఆ బావిలో ఆ బావి ఒకటి ఈత కొడతాంటివే, బాగా ఈత కొట్టి ఇదే పని చేసేది నువ్వు కదా.
అత్త.
అంకే చిదిగిండేది ఎప్పుడు చిదిగినావు?
అత్త చదువుకున్నాను అత్త.
ఏం చదివినావమ్మా? ఒకటి రెండు కూడా రావు, ఇంకేం చదివినావు నువ్వు? పదివేలకు లెక్క చెప్పేది రాదు కానీ చిదిగింది అది ఎమ్మ చిదిగింది. దో నువ్వు ఉండలే ఇట్లా
అత్త.
నీ తెలివి కొంచెం కొంచెం పిల్లలు పడింది. నీ కడుపులో పుట్టారు కదా, నువ్వు బాగా తెలివిగా ఉన్నింటే వాళ్ళ కడుపులో బాగా తెలివి నేర్చుకొని ఇందులో. నీకు తెలివి లేదు, నీ కడుపులో పుట్టే వాళ్ళకి వాళ్ళకి కొంచెం నిమ్మ ఇంత తెలివి ఉంది, నిమ్మకాయ అంత తెలివి తక్కువ ఉంది వాళ్ళకి. అట్లా అయిపోయింది. వాళ్ళు ఎవరెవరు ఇంట్లోకి పోయి ఏమేమి ఇబ్బంది పడతారో నేను పడేనట్లు. అందరూ ఇట్లే సర్దుకునే వాళ్ళు ఉంటారా? కొట్టే వాళ్ళు ఉండేవాళ్ళు, నీ బిడ్డలు కొట్టే వాళ్ళు ఉంటే
అత్త అట్లా కొట్టరులే అత్త.
అట్లా కొట్టే అత్త చిక్కితే ఏం చేస్తావా?
అత్త కొట్టరు అత్త.
కొట్టదా? ఊన్లే నిన్ను చూసి ఊరికే ఉంటారు పాపం, కొట్టరు. ఇదో ఇట మనకట్లే అందరూ సర్దుకొని పోతుంటారు అంతా. చెప్పేది చూడు, రాగులు చేసేది పోయి మిషన్.
అత్త ఇప్పుడు ఎవరు ముద్ద తినరు అత్త. ముద్ద తినరు.
వాళ్ళు ఎవరు తినరు. మనం చెప్ప రొట్టి చేస్తున్నాము, మీ మామకు ముద్ద చేస్తున్నాం కదా.
మనం చేస్తాను అత్త.
మీ అమ్మోళ్ళు తినకోకుండా మీ అమ్మోళ్ళు తినరా ఏమి ముద్ద?
తినరత్త, చేయరత్త.
తినరా? తినరమ్మా మీ అమ్మోళ్ళు
అత్త యా పిల్లోళ్ళు పెళ్ళిళ్ళు అయినాక అప్పుడు తినరత్త వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో.
ముద్ద తినరు. ఇంకేం పనులు చేయరా? ఇంకేం వంట చేయరా?
వంట చేస్తారత్త.
మనం వంట నేర్చుకోవాలి కదా, మళ్ళీ ఎప్పుడు నేర్చుకుంటారు?
నేర్చుకుంటారు అత్త. నేర్చుకుంటారు అత్త.
నీకే వంట రాదు, వాళ్ళకి ఎప్పుడు నేర్పిస్తావు?
అత్త సెల్లులో చూసి నేర్చుకుంటారు అత్త.
అంతే సెల్లులో చూసి నేర్చుకుంటారు కానీ వాళ్ళమ్మ ఏమి నేర్పిదు. వాళ్ళు పుట్టే బిడ్డలు మా అమ్మమ్మ ఇది చేసి పెట్టింది, మా అమ్మమ్మ అది చేసి పెట్టింది, అదేం అవి చెప్పుకునే కూడా లేదు. అట్లా కూడా ఇట్లుంది. అది దీని నిండా యాడి గలీజింది. నాకు కూర్చునే చేత కాదు, నాకు ఒక పని చేస్తావా? ఆయన ఏదో వస్తాండే బాగా లక్షణంగా ఏదో పనో పాటో చేసిస్తాండే, ఆయన రానికుండా చేసినావు, నేను కింద కూర్చోలేను, నాకెంత ఇబ్బంది పెడతాండావు.
అత్త అట్లా గొడవ పడతారని తెలియదు కదా అత్త.
ఇంకోసారి ఎవరు ఉద్యోగాల కన్నా పో, నీకు చెప్తా. ఎవరు పెళ్ళాం ఏడబోతే ఏమి, ఎవరు మూగుడు ఏడబోతే ఏమి, ఆ పక్కింట్లో ఏడిపోతే ఏమి, వాళ్ళ ఇంట్లోకి ఏడిపోతావు. నువ్వేమో నిజమే చెప్తావు, రగళ్ళు అయిపోతాయి. నువ్వు చెప్పేటివేమో నిజమో, నీకే తెలుసు తెలీదు. పాపం వాడు రాజేష్ ఏడున్నాడో ఏమో, ఎట్లా ఏగినాడో ఏమో, నాకు అర్థం కాదు నీకే. ఓ.